కొన్ని అంశాలు మేము ముందర పెడతలేము. పదిహేను కోట్ల ఇంటింటికి నల్లా నీళ్లు, పదిహేను కోట్ల ఇళ్ళ కొత్తగా ఈ పదకొండు ఏళ్ళ, పన్నెండు కోట్ల పైన బాత్రూములు ప్రతి ఇంటికి, పది కోట్ల ముప్పై మూడు లక్షల గ్యాస్ కనెక్షన్, దాదాపు ఇరవై నాలుగు గంటల కరెంటు, ఇరవై ప్రతి గ్రామానికి దేశంలో ఇవాళ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఇస్తా ఉంది. ఇంటర్నెట్ యాక్సెస్ ఏదైతే ఉందో ఇంకా రెండు వందల ఎనభై ఐదు శాతం, దాదాపు మూడు వందల శాతం ఇంటర్నెట్ యాక్సెస్ పెరిగింది మన దగ్గర. నలభై శాతం భారతీయులు, దాదాపు అరవై కోట్ల భారతీయులు ఆయుష్మాన్ భారత్ కింద ఇన్సూరెన్స్ కవరేజ్ ఉన్నది, ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కవర్ ఉన్నది. యాభై కోట్లకు పైన జనధన్ ఖాతాలు ఉన్నాయి. డైరెక్ట్ డీబీటీలు వేయాల. రైతులు ఉన్నారు మన దగ్గర, ఆరు వేల రూపాయలు మనకు పడతాయి, నరేంద్ర మోదీ గారు పంపిస్తారు, డైరెక్ట్ పడతాయి. అట్లా అనేక స్కీమ్స్ ఉన్నాయి. మెట్రో రైళ్లు ఐదు ఐదు సిటీలలోనే ఉండే మోడీ గారు ప్రధానమంత్రి అయినాక ఇవాళ ఇరవై మూడు సిటీలలో పట్టణాలలో ఇవాళ మనకి మెట్రో రైళ్లు ఉన్నాయి. గరీబ్ కళ్యాణ్ యోజన కింద కోవిడ్ నుంచి ఎనభై ఒక్క కోట్ల ప్రజలకి ఫ్రీ రేషన్ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇస్తున్నది కోవిడ్ నుంచి.